ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నేను నీకు తోడై ఉండెదను. ఆదికాండం 31వ అధ్యాయం 3వ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తోడుగా ఉండేటువంటి ఆ యొక్క విధానము ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. యాకోబు జీవితంలో తండ్రి ఇంటి నుంచి యాకోబు పారిపోతుంటున్నప్పుడు దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. మరి బేతేలు దగ్గర దేవుడు తనను దర్శించి ఆ యొక్క స్థలములో దేవుడు పరలోకపు దర్శనాన్ని చూపిస్తూ వచ్చినాడు. దేవా, నా మార్గంలో నీవు నాకు తోడై నేను వెళ్ళు ప్రయాణంలో నాకు తోడుగా ఉండమని ఆయన ప్రార్థన చేస్తూ వచ్చినాడు. మరి అలాగున దేవుడు తనకు తోడుగా ఉండి సహాయపడుతూ వచ్చినాడు. తిరిగి నీ పితరుల యొద్దకు వెళ్ళుమని దేవుడు మాట్లాడుతూ వచ్చినాడు. నేను నీకు తోడై ఉండెదను అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో అందరూ విడిచినప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకనగా ఆయన అంటున్నాడు, నిన్ను విడువను, ఏమాత్రమును ఎడబాయను అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. కనుక మనము ఆయనను హత్తుకొని మనము జీవించాలి అంటే మనము ఆయనకి ఇష్టలముగా మనం ఉండాలి. ఈ లోకంలో మరి ప్రభువును వెంబడించే వారంగా మనము ఆయన వైపు చూస్తూ విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూస్తూ ముందుకు సాగేవారంగా ఉండాలి. యాకోబుకు తోడైన దేవుడు నీకును తోడై ఉంటున్నాడు. యాకోబును కాపాడిన దేవుడు నీకును సహాయం చేసి సంరక్షించేదానికి శక్తిమంతుడుగా ఉంటున్నాడు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటున్నాను అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. కోడి తన పిల్లలను కాపాడునట్లుగా నేను మిమ్మల్ని కాపాడి రక్షించెదనని ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి నీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, నీ తోబుట్టువులు నానేవారు నిన్ను విడిచిపెట్టినప్పటికీ ప్రభు ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదను, దిగులు పడకుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, మరి నీతి అను నా దక్షిణ హస్తం చేత నిన్ను ఆదుకొని కాపాడుదునన్నట్లుగా యెషయా గ్రంథం 41:10లో దేవుడు వాగ్దానం ఇస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి ఎటువంటి పరిస్థితుల గుండా మీరు వెళ్తున్నప్పటికీ భయపడక ఆయన వైపు చూచి ముందుకు సాగినట్లయినా యాకోబు వలె మనమును దీవించబడి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేయునుగాక.